హాయ్, హలో, నమస్తే, బాగున్నారా అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు గోంగూర పండుమిర్చి roti pachadi చేసుకుందాము. ఈ మొన్న మా ఆడపడుచు వాళ్ళు బాబు వాళ్ళ ఊరికి వెళ్తే అక్కడ పక్కన చెట్లు ఉన్నాయండి, ఆర్గానిక్ అనమాట. అసలు ఏ మందు లేకుండా చక్కగా చెట్లు కోసుకొని వచ్చాను. కాకపోతే తెల్ల గోంగూర అండి, పుల్లది కాదు, అంటే ఎక్కువ పులుపు ఉండదు అనమాట, లైట్ పులుపు ఉంటుంది ఇది గోంగూర. తర్వాత ఇగోండి, ఇప్పుడు అంత పండుమిర్చి సీజన్ కదా, roti pachadi అనమాట ఇది. పండుమిర్చి ఇగోండి ఒక గుప్పెడు పండుమిర్చి, వెల్లుల్లిపాయలు రోట్లో దంచుకోవడానికి ఇంకొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, తాలింపుకి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. అది పుల్లగా ఉండదు కాబట్టి గోంగూర, కొంచెం చింతపండు గుజ్జు. మామూలు నాకు ఉడకబెట్టింది ఉంది కాబట్టి తీసుకున్నాను, లేకపోతే ఇంత చింతపండు వేసుకోండి. అదే కొండ గోంగూర అనుకోండి అక్కర్లేదు, చింతపండు అక్కర్లేదు. ఉల్లిపాయలు, ఆయిల్ అండి, ఆయిల్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుందాం అండి. ఫస్ట్ పండుమిర్చి లైట్గా వేయించుకుందామండి, roti pachadi కదా. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ ఇవి తుంచేస్తున్నానండి, పేలకుండా తుంచేసేస్తున్నాను. మొత్తం ఇలా తుంచేసి ఇలా తుంచేసాను. ఇందులోనే ఒక స్పూను ధనియాలు, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం జీలకర్ర.
వేగిపోయినాయండి, తీసేసుకుందాం. రోట్లోకి తీసేసుకుందాం డైరెక్ట్గా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర వేపుకుందామండి. చింతపండు ఇట్లా పులుసు కాబట్టి నేను వేయలేదండి, లేకపోతే మీరు ఎండుమిరపకాయల్లోనే కలిపి వేయించేసుకోండి చింతపండు కూడా. ఫ్రెష్ గోంగూర అండి, చెట్లు అలా తెంపుకొని వచ్చాను. ఇది కూడా బాగా మగ్గనిద్దామండి. ఈలోపు మనం ఇది దంచుకుందాం. ఇది మగ్గుతూ ఉంటుందండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే, ఇదిగోండి కొంచెం జీలకర్ర, పచ్చి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే చింతపండు గుజ్జు ఒక స్పూను. కొండ గోంగూర అయితే అవసరం లేదండి. ఇప్పుడు దంచుకుందాం. ఇది మెత్తగా దంచుకుందాం. ఇది మగ్గేలోపు ఇది దంచేసుకుందామండి.
పండుమిర్చి నలిగిందండి. ఇగో గోంగూర కూడా వేగిపోయింది. ఇగో వేగిపోయిందండి గోంగూర కూడా. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసి తొక్కేసుకుందాం. వేసేస్తున్నానండి గోంగూర కూడా. పొయ్యి ఆపేస్తున్నాను. అలాగే కళ్ళుప్పు ఒక స్పూన్ వేసుకుందాం అండి, అంటే సరిపడా మీకు ఎంత కావాలో అంత. ఇప్పుడు ఇది మెత్తగా తొక్కేసుకుందాం. పచ్చడి చూస్తేనే నోట నీళ్ళు వస్తాయి కదా అసలు. మెత్తగా తొక్కుకుందాం. ఇది అన్నీ వేసాం, వెల్లుల్లి వేసాం, జీలకర్ర, సాల్టు, చింతపండు అన్నీ వేసేసాం. ఇంకా మెత్తగా దంచుకోవటం. roti pachadi అంటే తొక్కలు ఉండాలి, తొక్కలు ఉంటేనే దానికి టేస్ట్. కొంచెం కష్టపడాలి కదండి దంచుకోవడం అంటే.
బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు ఇగోండి ఉల్లిపాయలు వేసి దంచుకుందాం. కచ్చపచ్చగా, పూర్తిగా నలగకూడదు ఉల్లిపాయ. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఒక 4 ఉల్లిపాయలు వేసుకున్నానండి పెద్దవి. నలిగిపోయిందండి ఇది. తాలింపు వేసేసుకుందాం దీనికి. ఇలా అయినా తినేయచ్చు. తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం వేగాక మిగతా వేసుకుందాం. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, ఆవాలు. వేగిపోయినాయండి, కట్టేస్తున్నాను. ఈ పచ్చడి తీసుకొచ్చి ఇందులోనే వేసేస్తున్నానులేండి. తాలింపు వేసి కలిపేసుకుందాం.
మొత్తం కలిపేసుకొని ఇందులోకి తీసేసుకుందామండి. ఇదిగోండి, గోంగూర పండు మిర్చి roti pachadi రెడీ అయిపోయింది. చూసారు కదా నేను ఎలా చేశానో. టేస్ట్ అయితే అసలు అద్భుతంగా ఉంటుంది. అయిపోయింది కదండి. నేను రోట్లో అయితే మొత్తం తీయలేదు, కొంచెం ఉంచాను, ఎందుకంటే అన్నం వేసి తొడవాలి కదా, అన్నంతో రెడీగా ఉన్నాను. రోట్లో కలుపుకొని తింటే ఎందుకన్నా టేస్టే వేరు అసలు. గుమ్మగుమ్మలు ఆడిపోతుంది పచ్చడి. తింటున్నానండి, ఎంత బాగుందంటే నేను ఇంక మాటలో చెప్పలేను. మీరు కూడా ఈ పండుమిర్చి సీజన్ కదండి, తెచ్చి అలా పచ్చిగా రోట్లో నూరుకొని తినండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మా హస్బెండ్ చూస్తున్నారు, ముద్ద పెడతాను అంకుల్కి. వద్దని నేనే తినేస్తున్నానండి మొత్తం పచ్చి ఉల్లిపాయ అండి. నమ్ముతారో నమ్మరు కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది పచ్చడి అసలు. అందులో మందులు ఏమి వేయకుండా ఆర్గానిక్ గోంగూర అదిరిపోయింది అంతే. సరే, ఇలా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఉంటానండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్. తింటూ ఉంటా. అమృతం ఆంధ్రమాతకి జై. బాయ్.